Praise the Lord, shalom. మనలో చాలామంది బైబిల్ చదువుతారు, కొంతమంది చదవరు. చదివే వాళ్ళు కూడా ఎలా చదవాలో చెప్తాను, ఎలా చదవకూడదో కూడా చెప్తాను. చాలామంది ఫాస్ట్ ఫాస్ట్గా త్వర త్వరగా చదువుతారు, దానివల్ల ఎటువంటి ఉపయోగం లేదు. కొంతమంది అలవాటుగా చదువుతారు, దానివల్ల కూడా ఉపయోగం ఏం లేదు. కొంతమంది ఏదో చదవాలి కాబట్టి చదువుతారు, దానివల్ల కూడా ఉపయోగం ఏం లేదు. కొంతమంది బైబిల్ జ్ఞానం కోసం చదువుతారు, అలా చదవడం మంచిదే. కానీ దానికంటే శ్రేష్టమైనది ఏంటంటే ఇది దేవుని వాక్యం అని మనం నమ్మాలి, దేవుని మాట అని మనం నమ్మాలి. ఎప్పుడైతే ఇది దేవుని మాట అని మనం నమ్ముతామో శ్రద్ధ కలిగి చదువుతాం, దేవుని వాక్యానికి విలువనిస్తాము. సో ఎప్పుడైతే శ్రద్ధగా ప్రభు సహాయంతో మనం చదువుతామో, కీర్తనకారుడు ఒక మాట సెలవిస్తాడు 119వ కీర్తనలో, ప్రభా నీ ధర్మశాస్త్రములోని ఆశ్చర్యమైన సంగతులు నేను చూచున్నట్లు నా మనోనేత్రాలు తెరువు ప్రభా అని ప్రార్థన చేస్తాడు. బైబిల్ చదివే ప్రతిసారి మనం ఆ విధంగా ప్రార్థన చేసి చదవాలి. తద్వారా దేవుడు మనతో మాట్లాడతాడు. ప్రతి సేవకుడు చెప్పేది ఏంటంటే బైబిల్ ద్వారా దేవుడు మనతో మాట్లాడతాడు. ఎప్పుడు ప్రభు సహాయంతో శ్రద్ధగా ఇది దేవుని మాట అని విలువనిస్తూ మనం చదివినప్పుడు దేవుడు ఖచ్చితంగా మనతో మాట్లాడతాడు. ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఎటు వెళ్ళాలి, ఎటు వెళ్ళకూడదు అని ప్రతి విషయంలో దేవుడు మనకు కన్ఫర్మేషన్ ఇస్తాడు అనమాట. సో చదవని వారి కోసం ఏం చెప్తున్నానంటే, ఒకవేళ దేవుని నమ్ముకొని కూడా బైబిల్ చదవనట్లయితే మీ జీవితంలో ఏ పోరాటంలో కూడా విజయాన్ని చూడలేరు. బైబిల్ అనేది, వాక్యం అనేది ఖడ్గంతో పోల్చారు. సో మనం ఇప్పుడు ఆత్మీయ యుద్ధంలో ఉన్నాము. ఎవరైనా యుద్ధంలో ఆయుధం లేకుండా వెళ్తే ఏమవుతుంది? ఓడిపోతారు, దెబ్బలు తింటారు. సో అదేవిధంగా ఆత్మీయ జీవితంలో కూడా మనము వాక్యము లేకపోతే, మన జీవితంలో మన హృదయంలో వాక్యము లేకపోతే మనం ఏ పోరాటాన్ని కూడా జయించలేము, ఏ పోరాటాన్ని కూడా ఎదుర్కోలేము. ఇంకోటి ఏంటంటే బాధల్లో, కష్టాల్లో, శ్రమల్లో కూడా దేవుని వాక్యం మనకు సంతోషాన్ని ఇస్తుంది. కీర్తనకారుడు అదే 119వ కీర్తనలో అంటాడు, నీ ధర్మశాస్త్రము నాకు సంతోషం ఇయ్యని ఎడల నా కష్టకాలంలో నేను నశించిపోయేవాడిని. సో నష్టకాలంలో కూడా సంతోషాన్ని ఇయ్యగలిగినది దేవుని వాక్యం. సో ప్రతి ఒక్కరి బైబిల్ని చదవండి, శ్రద్ధగా చదవండి, ప్రభు సహాయంతో చదవండి. చాలా ప్రాముఖ్యమైనది. లేకపోతే జీవితంలో ఓడిపోతాం.